అన్న, నేను మీ తెలుగు ఫార్మర్ని. మనము టమాటా వచ్చేసి అయితే అర్ధ ఎకరా అయితే నాటినాము. ఈ టైంలో అయితే నాటితే మనకి ఎండాకాలం అలా అయితే వస్తుందన్న ఇది. మనకి టమాటా మొక్కు విత్తనం వచ్చేసి అయితే సాహో అన్న ఇది. ఎండాకాలం మంచి పంట అయితే వస్తుంది. అలాగే లావు సైజులో అయితే రాదు, మీడియం సైజు కాయ అయితే వస్తుందన్న ఇది. మనకి ఇది టమాటా మొక్క వచ్చేసి అయితే 1 రూపాయి అయితే పడిందన్న నర్సరీలోన. మనకి ఈ ఎండాకాలం అయితే చాలా దొరకదు అన్న ఇది టమాటా మొక్కలు. లాంగ్ నుంచి అయితే తెప్పియాలన్న. నేను వచ్చేసి అయితే మదనపల్లి సైడ్ నుంచి అయితే తెప్పించిన ఇది టమాటా. నేను ఇంతకుముందు అయితే ఇది మరి టమాటా అయితే వేసిన అన్న. మంచి పంట మంచి రేట్లలో అయితే వచ్చింది. మంచి లాభం కూడా అయితే వచ్చిందన్న టమాటాలోన. అందుకోసమని నేను ఎండాకాలం వచ్చేలా అని మరి టమాటా అయితే నాటినాను దీన్ని. ఇది నాటి నేను వారం రోజులు అయితే అయ్యింది. మంచి పంట అయితే వస్తుందన్న ఇది. నేను ఓ పారి స్ప్రే మందులు అయితే వేసిన, ఓ పారి ఎరువు అయితే వేసిన అన్న దీన్ని. మనకి ఎండాకాలం అయితే మచ్చ అనేది అయితే వస్తుందన్న కాయకి. అలాగే ఎండలకైతే కాయ మెత్తగా అయితే అవుతుంది. సాహో విత్తనం అయితే బాగా మంచి పంట అయితే వస్తుందండి ఎండాకాలము. అందుకోసం మీరు కూడా ఎండాకాలము ఏ ఏ పంటలు వేసారో కామెంట్ అయితే చేయండి అన్న. మన వీడియోని ప్రతి ఒక్కరు అయితే చూసే వాళ్ళందరూ లైక్ అయితే చేయండి అన్న. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. ప్రతి ఒక్కరికి రైతులకైతే షేర్ అయితే చేయండి అన్న. సాహో విత్తనం అయితే మంచి పంట అయితే వస్తుంది ఎండాకాలము.